ఇవి కదా అసలు సిసలైన ఆఫర్స్. పెళ్లిళ్ళ సీజన్కి కొత్త డిజైన్స్ అయితే వచ్చేసాయి. అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్లోనే ఉంటాయి. Welcome to my channel harshiyaan Collections. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. యాజ్ యూజువల్లీ మన ఛానల్లో గివ్ అవే పార్టిసిపేషన్ జరుగుతుంది. మీకు గివ్ అవే గిఫ్ట్ కావాలి అనుకుంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరే గివ్ అవే విన్నర్ అవ్వచ్చు. ఫిఫ్టీ కే సబ్స్క్రైబర్స్ అయిన రోజు గివ్ అవే విన్నర్స్ని అనౌన్స్ చేస్తాను. మీరు తప్పకుండా గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలి అంటే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్నారు అంటే మీరే గివ్ అవే విన్నర్. ఓకేనా? కలెక్షన్ చూస్తున్నారు కదా, ఎంత బాగున్నాయో. అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్లోనే ఉంటాయి. బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి. రాబోయే పెళ్లిళ్ళ సీజన్ కూడా అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్లో ఉన్న jewellry కలెక్షన్ మీకోసం తీసుకొచ్చేసాను. మీరు సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అవైలబుల్గా ఉంటుంది. ఇలాంటి ప్రైజెస్లో ఇలాంటి jewellry కలెక్షన్స్ మీకు కావాలి అనుకుంటే వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మేబీ ఈ కలెక్షన్, ఈ ప్రైజెస్ మీకు వర్తబుల్ అనిపించి మన కలెక్షన్ మీకు నచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నాకు మీకు సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన బెల్ బటన్ అనేది వస్తుంది. మీరు బెల్ బటన్ అనేది ఆన్లో పెట్టుకున్నారు అంటే హోల్సేల్ ప్రైజెస్లో ఉన్న jewellry కలెక్షన్ మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇంత బ్యూటిఫుల్గా ఉన్న jewellry కలెక్షన్ మీరు ఆర్డర్ పెట్టుకోవాలి అనుకుంటున్నారా? ఎలా ఆర్డర్ పెట్టుకోవాలి అనే విషయం చెప్తాను. మీకు మన harshiyaan Collectionsలో jewellry కలెక్షన్ ఆర్డర్ పెట్టుకోవాలి అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉంటాయి. అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్లో ఉంటాయి. మీరు సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా మీరు ఎక్కడికి అడిగినా కూడా మేము కొరియర్ అనేది చేస్తాము. ఓకేనా? మీకు నచ్చిన కలెక్షన్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న లేదా డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ అనేది ఇస్తాను. నెంబర్ ఒకసారి చెప్తాను. Nine seven zero double three double two three zero five అనే నెంబర్కి మీరు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేసి అవైలబిలిటీ అడిగి ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు. అవైలబిలిటీ చెక్ చేయడము అంటే ప్రజెంట్ ఆర్నమెంట్ అందుబాటులో ఉందా లేదనేది అడగండి. ఆర్నమెంట్ అందుబాటులో ఉందని చెప్పారంటే మా వాళ్ళు మీకు మీరు ఆన్లైన్ పేమెంట్ చేసి, అంటే అమౌంట్ అనేది ముందే పే చేయాలి. ప్రీపే ప్రీపేమెంట్ చేసేసి మీరు ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు. మీరు ఆర్డర్ పెట్టిన తర్వాత, సారీ అమౌంట్ పే చేసిన తర్వాత మీకు అడ్రస్ ఫార్మేట్ అనేది పంపిస్తాము. అడ్రస్ ఫార్మేట్లో మీరు అడ్రస్ అనేది సెండ్ చేశారంటే మీరు అడ్రస్ క్లియర్గా పెట్టండి. అడ్రస్ క్లియర్గా పెట్టారు అంటే సెవెన్ టు టెన్ డేస్లో ఆర్డర్ అనేది రిసీవ్ అయిపోతుంది. లేదంటే ten to twelve days time అయితే పడుతుంది. అడ్రస్ ఫార్మేట్ అంటే name, door number, street name, village name and మండలం లేదా state, pin code and mobile number. Mobile number alternative mobile number అనేది పెట్టండి. ఓకేనా? ఒకే మొబైల్ నెంబర్ పెట్టకండి. ఆల్టర్నేటివ్గా ఏదైతే ఉంటుందో అది మీరు పెట్టండి. ఓకేనా? క్లియర్గా మీరు పెట్టారు అంటే సెవెన్ టు టెన్ డేస్లో ఆర్డర్ అనేది రిసీవ్ అయితే అయిపోతుంది. మీకు రిసీవ్ అయిన తర్వాత ప్రాపర్ అన్బాక్సింగ్ వీడియో తీసుకోండి. డ్యామేజెస్ ఏమైనా ఉంటే నేను రిటర్న్ తీసుకొని మీకు మళ్ళీ మంచి పీస్ అనేది పంపిస్తాను. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో, బ్యూటిఫుల్ కలెక్షన్స్ అనమాట అండి. అన్నీ కూడా పెళ్ళిళ్ళ సీజన్కే ఉన్నాయి. మీరు సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. మన దగ్గర three twenty rupees and five hundred rupees, below five hundred rupees ఈ రేంజ్లో కూడా jewellry కలెక్షన్ అయితే ఈరోజు వీడియోలో ఉన్నాయి. మీకు కలెక్షన్ నచ్చి ప్రైజెస్ నచ్చితే కనుక ఖచ్చితంగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేశారు అంటే వాళ్ళకు కూడా రిఫర్ చేయండి. ఇలాంటి హోల్సేల్ ప్రైజెస్లో jewellry కలెక్షన్ వాళ్ళు పర్చేస్ చేసి ఉండరు కాబట్టి మీరు రిఫర్ చేయొచ్చు. ఓకేనా?
మన దగ్గర ఇయర్ రింగ్స్ కాస్ట్ వచ్చేసి వెరీ వెరీ లో ప్రైస్తో అయితే ఉంటాయండి. వడ్డానాల collection, neck pieces and long harams collection, ఇలా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. అండ్ కాంబోస్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. మీ అందరి కోసం అయితే కాంబోస్ కలెక్షన్ తీసుకొచ్చేసాను. వెరీ వెరీ లో ప్రైస్తో అఫోర్డబుల్ ప్రైజెస్కి అయితే మీకు వచ్చేస్తాయి. అవి కూడా హోల్సేల్ ప్రైజెస్లోనే వస్తాయండి. మీరు చూసుకోవచ్చు ప్రైజెస్. మీకు ప్రైజెస్ నచ్చి మన కలెక్షన్ నచ్చితేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఓకేనా? మీరు చూస్తున్న jewellry కలెక్షన్ ఏ కలెక్షన్ నచ్చిందనే విషయం కూడా మీరు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయచ్చు. మీకు నచ్చిన కలెక్షన్ ఎలా ఆర్డర్ పెట్టుకోవాలనే విషయం నేను ఇంకోసారి చెప్తాను. స్కిప్ చేయకుండా అయితే వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నేను మన ఆన్లైన్ ప్రాసెస్ జరుగుతూనే ఉంటుంది. మన ఆన్లైన్లో అంటే మన harshiyaan Collectionsలో ఆర్డర్స్ అన్ని నేను మూవ్ చేస్తూనే ఉంటాను, ఆర్డర్స్ తీసుకుంటూనే ఉంటాను. వన్ డే బ్యాక్ వచ్చేసి ఒక కస్టమర్ అనమాట, ఒక బ్లాక్ బీడ్స్ కలెక్షన్ కావాలని అడిగారు. సో వాళ్ళ అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేస్తాము, కన్ఫర్మ్ ఆర్డర్ అని చెప్పేసి ఫోన్పే నెంబర్, జీపే నెంబర్ తీసుకొని అడ్రస్ ఫార్మేట్ అనేది అడిగారు. Free shipping or not shipping charges ఉన్నాయని అడిగారు. సో ఫ్రీ షిప్పింగ్ అనేది చెప్పేసి చెప్పాను. సో ఫ్రీ షిప్పింగ్ చెప్పిన తర్వాత కూడా వాళ్ళు ఏం చేశారు అంటే ఒక జీపే నుండి three thousand four hundred rupees అనేటివి మనకు ట్రాన్సాక్షన్ పంపించారనమాట. అది ఫ్రాడ్ అనమాట. అది అసలైన ట్రాన్సాక్షన్ అసలు కానే కాదు. అది ఎడిట్ చేసి పంపించారు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఫోర్ హండ్రెడ్ మీరు పెట్టుకొని త్రీ త్రీ థౌజండ్ మాకు రిటర్న్ బ్యాక్ వేసేయండి, మా మనీ మాకు వేసేయండి, మీ బ్లాక్ బీడ్స్ కాస్ట్ వచ్చేసి ఫోర్ హండ్రెడే కదా, ఫోర్ హండ్రెడ్ మీరు పెట్టుకొని త్రీ థౌజండ్ వచ్చేసి మాకు రిటర్న్ వేసేయండి అని చెప్పేసి ఒక స్కానర్ అనేది పంపించారు. సో ఇలా ఫ్రాడ్స్ అయితే ఉన్నారు, మీరు కూడా చూసుకోండి. ఆ ట్రాన్సాక్షన్స్ అనేటివి ఒకసారి క్లియర్గా చూసుకోండి. మీకు కూడా నేను ప్రతి ప్రతిసారి చెప్తాను అనమాట. క్లియర్ స్క్రీన్ షాట్ అనేది పెట్టారు అంటే మీరు క్లియర్, నేను క్లియర్ అనమాట. మీకు కూడా ఇలాంటి పొరపాట్లు ఏమైనా ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి. అది ఎడిట్ అనేది చేశారు. ఏదైతే మనకు అమౌంట్ ఉందో అమౌంట్ దగ్గర ఎడిట్ అనేది చేశారు. ఒక బాక్స్ అనేది పెట్టి ఆ బాక్స్లో ఒక వైట్ బాక్స్ అనేది సర్కిల్ సర్కిల్ కాదు స్క్వేర్ టైప్ అనేది పెట్టి ఆ స్క్వేర్ బాక్స్లో ఏంటి అంటే ఆ అమౌంట్ అనేది ఎడిట్ చేసి పెట్టారనమాట. మనకు క్లియర్గా తెలిసిపోతుంది. సో నేను అలా క్లియర్గా చూసుకొని నేను మీ అందరికీ చెప్పాలని ఈ వీడియోలో చెప్తున్నాను. మీకు కూడా జరి నాకు జరిగింది, మీకు కూడా జరిగి ఉండొచ్చు, జరుగుతుంది కూడా. ఒకసారి జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నాను. ఇలాంటి ఇలాంటి స్కామర్స్ ఉన్నారు, ప్లీజ్ అందరూ చూసుకోండి. పేమెంట్స్ ఏదైనా కానీ జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? ఇలా ఒకవేళ ఇలా ఎవరైనా చేయాలి అనుకుంటే వాళ్ళకి రిక్వెస్ట్ అనమాట, చేయకూడదు ఇలాంటివి. ఎవరమైనా కష్టపడుతున్నాము, కష్టపడితేనే అమౌంట్ అనేది వస్తుంది. సో మీరు ఇలా చేసి అమౌంట్ తీసుకోవడంలో మీకేం హ్యాపీనెస్ ఉందో నాకైతే తెలియదు. సో అలా అయితే చేయకండి. నేను ఒకవేళ ఇందులో ఒకవేళ వాళ్ళ మొబైల్ నెంబర్ కానీ ఏదైనా పెట్టినా కూడా మీరు జాగ్రత్త పడవచ్చు, కానీ నేను పెట్టదలుచుకోలేదండి. వాళ్ళు వెంటనే నన్ను బ్లాక్ అయితే చేసేసారు. అలాంటి నెంబర్స్, స్కామర్స్ నెంబర్స్ మీకు తెలుస్తూనే ఉంటాయి. ఒకసారి మీరు అలర్ట్గా ఉన్నారు అంటే ఇలాంటి నెంబర్స్, ఇలాంటి స్కామర్స్ నుండి మీరు బయటపడవచ్చు. ఒకసారి చూసుకోండి Sisters, అందరికీ చెప్తున్నాను, ఓకేనా? మన దగ్గర చాలా అంటే చాలా కస్టమర్స్ ఫీడ్బ్యాక్స్ అయితే ఉన్నాయండి. మీకు కావాలి అనుకుంటే పర్సనల్గా కూడా నేను షేర్ చేస్తాను. లేదు అంటే మీరు ఒకసారి ఇన్స్టా పేజ్ అనేది చూడండి, లేదా మన కమ్యూనిటీ పేజ్ చెక్ చేసుకోండి. కస్టమర్స్ ఫీడ్బ్యాక్స్ అయితే చాలా ఉన్నాయి. అండ్ ఇన్స్టా పేజ్లో కూడా చాలా కస్టమర్స్ ఫీడ్బ్యాక్స్ హైలైట్స్లో అనేటివి పెట్టాను నేను, మీరు అలా కూడా చూసుకోవచ్చు. మన దగ్గర చాలా అంటే చాలా కస్టమర్స్ ఫీడ్బ్యాక్స్ ఉన్నాయి. మీరు కనుక మనీ మన దగ్గర ఆల్రెడీ పర్చేస్ చేసి ఉంటే కనుక మీరు కూడా ఫీడ్బ్యాక్ అనేది ఇవ్వచ్చు Sisters. మన కమెంట్ సెక్షన్లో అలా కూడా ఇవ్వచ్చు మీరు, లేదా నాకు పర్సనల్గా షేర్ చేయొచ్చు, ఓకేనా? నేను మన ఇంకా కస్టమర్స్కి రీచ్ అవ్వాలి కాబట్టి, వాళ్ళకి నమ్మకం ఉండాలి కాబట్టి నేను వాళ్ళకి షేర్ చేస్తాను, ఓకేనా? మీరు ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వచ్చు, ఓకేనా? మీ అందరికీ తెలిసిందే అండి, మన harshiyaan Collections ఎంత సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది అన్ మీ అందరి సపోర్ట్ వల్లే. అలాగే మన సెకండ్ ఛానల్ కూడా ఉంది harshiyaan shorts అని చెప్పేసి, ఆ లింక్ వచ్చేసి నేను ఒక్కసారి డిస్క్రిప్షన్లో ఇస్తానండి, మీరు ఒకసారి చెక్ చేయండి. అందులో కోడెడ్ jewellry కలెక్షన్ అనేది షేర్ చేస్తాను. నాన్ కోడెడ్ jewellry ఇప్పుడు మీరు చూస్తున్నవన్నీ కూడా నాన్ కోడెడ్ అనమాట. కోడెడ్ jewellry అంటే చాలా చాలా బాగుంటాయి, డిజైన్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయరు, నాన్ కోడెడ్లో కూడా ఉండవన్నమాట. అలాంటి డిజైన్స్ ఉంటాయి కోడెడ్లో. సో అలాంటి jewellry కలెక్షన్స్ మీకు బేగం బజార్ హోల్సేల్ ప్రైస్కి మీకు కావాలి అనుకుంటే తప్పకుండా ఒకసారి డిస్క్రిప్షన్ చెక్ చేసి మన వీడియో ఏదైతే సెకండ్ ఛానల్ లింక్ అనేది నేను ఇచ్చాను, వీడియో లింక్ ఒకసారి మీరు విజిట్ చేసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ అయితే చేసేయండి సెకండ్ ఛానల్ని. చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి, మీరు ఒకసారి విజిట్ చేసి చూసుకోవచ్చు. మన harshiyaan Collectionsలో ఈ కలెక్షన్సే కాదండి, చాలా మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. మన ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చెక్ చేయండి, చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి హోల్సేల్ ప్రైజెస్లో. వడ్డానం కలెక్షన్స్ అండ్ మాంగ్టిక్కా కలెక్షన్స్ అండ్ చంపసరాలు కలెక్షన్, ఇలా బ్యాంగిల్స్ కలెక్షన్, చాలా మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. మీకు ఎలాంటి కలెక్షన్స్ కావాలి అన్న వన్ అండ్ ఓన్లీ harshiyaan Collectionsలో మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అది కూడా ప్రీమియం క్వాలిటీతో ఉంటాయి. క్వాలిటీ విషయంలో మనం తగ్గేదే లేదు, మంచి క్వాలిటీ అనేది మెయింటైన్ చేస్తాము. కాబట్టి మీకు కావాలి అనుకుంటే ఒక్కసారి మన ఛానల్ని విజిట్ చేసి మీరు పర్చేస్ చేయకపోయినా చూడండి, క్వాలిటీ ఏంటి, ప్రైజెస్ ఏంటి, రీజనబుల్లా కాదా అనే విషయం మీకు తెలుస్తుంది కదా. మీకు తెలుసుకున్నాక మేము పర్చేస్ అనేది చేయొచ్చు, అది కూడా సబ్స్క్రైబ్ కూడా చేసుకోవచ్చు. ఇలాంటి కలెక్షన్స్ మీకు కావాలి అనుకుంటే, హోల్సేల్ ప్రైజెస్లో కావాలి అనుకుంటే, ఇంతవరకు చూసి కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.